నువ్వు హిందువా అని అడిగి చంపే కాడు కూడా వచ్చినాం మనం. దీని కారణం ఎవరు? మనమే, వేరే వాళ్ళు కాదు, మనమే. ఎందుకంటారా? కరప్షన్. మాట్లాడితే కరప్షన్, సెల్ఫ్నెస్. నేను ఒక్కడనే బతకాలి, నా చుట్టుపక్కల వాళ్ళు చచ్చిపోయినా నాకు పర్లేదు, నేను మాత్రమే బతకాలి అనుకునే కాడికి వచ్చినాం మనం. ఇప్పుడు ఇరవై ఏడు మందిని చంపాడాడు, మూటా ఉంది, చంపారు, అడిగి అడిగి మరీ చంపారు. క్లియర్ కట్ చెప్తున్నా, అక్కడ ప్రతి ఒక్క మాటలో తెలుస్తుంది మనకి. అడిగి మరీ చంపడం, పాయింట్లు తీసి చూసి మరీ చంపారు. అంటే వచ్చినోడు ఎవడు? వచ్చినోడు ఎవడు? క్లియర్ కట్గా చెప్తున్నాడు. ఇంకోటి మ్యాటర్ ఏంటంటే క్లియర్ కట్ చెప్తున్నాడు, వెళ్ళి మోదీని చెప్పమని. అర్థమవుతుందా? అంటే ఏం చేయలేరు, ఏం పీకలేరు, మేము ఇట్లనే చెప్తాం, ఇట్లనే చంపుతాం. అరే మన కాశ్మీర్లో వచ్చి చంపి రేపు మన ఢిల్లీ కూడా రావచ్చు, మన హైదరాబాద్కి రావచ్చు, మీ ఇంటికి కూడా రావచ్చు.